పత్రికలో చూసాం. అసలు నేను రఘురామకృష్ణరాజునే చూడలేదు ఆ రోజు, అసలు ఈ విజయపాల్నే చూడలేదు, ఆ టెలిఫోన్ సంగతి నాకు తెలియదు. అసలు యాక్చువల్గా టెలిఫోన్ ఈ బండోడు పాలు అక్కడే తీసేసుకున్నాడు, అక్కడ నా ఇంటి దగ్గరే. ఆ రావటం రావటం అలా మీద పడి లాగేసాడు ఫోను. అదేదో అలా లాగటం తప్పు, లాగటం నేరం. అదే డెఫినెట్గా అక్కడ పిక్చరైజ్ చేసిన దాంట్లో ఉండే ఉంటుంది. చాలామంది చూశారు కూడా, విట్నెస్లు ఉన్నారు. అది అప్పుడు తర్వాత వాళ్ళు షూట్ చేసేటప్పుడు మా వ్యక్తి ఒక అతను విజయరామరాజు అని అక్కడ అప్పుడు అనుకోకుండా అక్కడికి వచ్చిన వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా చూశాడు. బహుశా అదంతా ఐక్లౌడ్లో ఉండుండొచ్చు. ఇదిగో సజ్జల రామకృష్ణారెడ్డి అంటే మరి అప్పుడు వుడ్ల్యాండ్ షూ ఏదో వేసుకున్నా అంట విజయపాలు. ఆ వాడిని వెనకాల ఉన్న నా ఇంటి పక్కన ఉన్న వెనక ఉన్న గార్డెన్లోకి తీసుకెళ్ళి ఆ గుండెల మీద తన్నాడంట. ఆ తన్నేటప్పుడు అతను చూశాడు వుడ్ల్యాండ్ షూ అని. మరి అంత దారుణంగా మరి అతన్ని గుర్తుపట్టినందుకు సజ్జల్ని మరి ఇంత దారుణంగా గుండెల మీద తన్నాడు విజయపాల్. ఇలాంటి అకృత్యాలు చాలా చేశాడు ఆ రోజు. పరాకాష్ట ఏంటంటే ఇదిగో వీళ్ళిద్దరూ సమక్షంలో ఇదంతా రాశానని, అదంతా బూటకం అని చెప్పి మరి ఇప్పుడు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి. మరి Shrimati doctor Prabhavati, wife of lawyer advocate Ravi, who belongs to Y S R Congress party even now, మరి ఆవిడ గారేమో చిచ్చి నాకేం తెలియదు, మా డాక్టర్లు అసలు నేను గైనకాలజిస్ట్ని, అసలు నాకు సంబంధం ఏంటి, మా డాక్టర్లు ఏదైతే అది ఇచ్చారు అది ఇచ్చాను నేనని చెప్పి ఆవిడ చెప్తుంది. డాక్టర్లు కూడా చాలా స్పష్టంగా ఇది కరెక్ట్ కాదు, మేము ఉన్నది ఉన్నట్టుగానే చెప్పామంటే మమ్మల్ని మార్చేసి వేరే వాళ్ళతో సంతకాలు తీసుకుందని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇదంతా పేపర్లోనే వచ్చింది. సో మరి మరి ఆవిడ మరి ఏం ప్రయత్నం ఏం చేసినప్పటికీ కూడా ఇలా ఆల్రెడీ వాంగ్మూలాలు ఉన్నాయి, అబ్బెబ్బే నాకేం తెలియదు అంటుంది కాబట్టి విచారణ తప్పదనే నేను భావిస్తున్నాను. మరి శ్రీమతి ప్రభావతి గారు ఎవరికైనా వాళ్ళ ప్రభావాలకు లోనవటం తగ్గించుకుంటారా, లేక ఆవిడకి కూడా మెమరీ లాస్ వస్తుందా తెలియదు. మరి భగవంతుడు వీరిద్దరికీ మెమరీ లాస్ లేకుండా ఫుల్ మెమరీ ఇవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మిగిలిన వాళ్ళు ఇంకా ఉన్నారు, బట్ మెయిన్ ఇప్పుడు పివి సునీల్ కుమార్, సునీల్ నాయక్ అని ఒకరు ఎక్కడికి వెళ్ళిపోయాడు, మళ్ళీ పిలుస్తారు అతను కూడా. మరి పివి సునీల్ కుమార్ చరిత్ర చాలా గొప్పది. మరి ఎంతోమందిని అంబేద్కర్ ఇండియా మిషన్ అని చెప్పి పెట్టి మరి వాళ్ళతోటి ఒక డ్యూటీలో ఉన్న ఆఫీసర్గా, సర్వీస్లో ఉన్న ఆఫీసర్గా చేయకూడని పనులన్నీ కూడా మరి అతను చేశాడు. మరి అతను క్రిస్టియన్ అని చెప్పి అందరికీ తెలిసిందే.
ఓపెన్గా కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు ప్రకాష్ రాజ్ గారి స్టైల్లో. ఇది నువ్వు నాకు నచ్చావులో ప్రకాష్ రాజ్ స్టైల్లో, బ్రిటిష్ వాడా బ్రిటిష్ వాడా మాకు పూజలు చేసుకోవడానికి ఒక చర్చ ఇచ్చావు, చదువుకుంటానికి బడిచ్చావు అని చెప్పి చాలా ఓపెన్గా కన్ఫెస్ చేశాడు. మరి అతనేమో సర్టిఫికేట్ చూస్తే S C certificate, is practising Christian, లేటెస్ట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా మనం చూసాం. సరే, నేను మెయిన్ కేసే ఫాలో అప్ చేస్తా, ఎందుకంటే ఇప్పుడైనా నేను ఒక ఉపసభాపతిగా నాకు అవకాశం ఇచ్చారు chandrababu naidu గారు, ఎన్డీఏ. సో కాబట్టి నేను వేరే వ్యవహారాల్లోకి వెళ్ళను, కేవలం నా నియోజకవర్గం ప్లస్ ఇది నా వ్యక్తిగత కేసు, నన్ను చంపాలని చూసిన కేసు కాబట్టి ఈ కేసు గురించి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది కాబట్టి నా అభిమానులందరూ నా నుంచి నిజాలు ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఇప్పుడున్న పరిణామాల్ని నేను కొంచెం స్పష్టంగా తెలియజేయటం కోసం చెప్పాల్సి వస్తుంది. మరి ఇక్కడ PVSunilKumar అప్పుడే పన్నెండవ తారీఖే సునీల్ కుమార్, సీతారామాంజనేయులు, అప్పుడు law officer and same Vijay Pal along with Raghurama Reddy, they had a meeting on the twelfth evening. Records అన్నీ ఉంటాయి, అప్పుడు ఎవరెవరు కలిశారు సునీల్ కుమార్ రూమ్లో, ఆ ఎంట్రీలు అన్నీ ఉంటాయి, చూసుకోవచ్చు. మరి వాళ్ళందరూ కుట్ర చేసి మరి పద్నాలుగవ తారీఖు అక్కడ చూపెట్టింది పది గంటలకి, కానీ ఏడు గంటలకే బయలుదేరిపోయారు. మళ్ళీ దానికి ముందే ఆ ట్యాక్సీలు బుక్ చేసుకుని ఉండాలి కదా, ఆ ఇన్నోవాలు మరి ముందే బుక్ చేసుకున్నారు. ఇలాగా మరి ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేసి, అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, మళ్ళీ ఈయనే ఉంటాడు ఇంకో పదేళ్ళలో పదిహేను ఏళ్ళలో, ఆయన ఏం చేస్తాడు, ఇవాళ కాకపోతే రేపు చచ్చి రకమయ్యాడు, వీడు చచ్చి ఈయన చంపేసిన తర్వాత ఇంకా కేసులే ఉంటాయని. ఇక్కడ గమనించవలసిన విషయం, ఒక డాక్టర్ని, కార్డియాలజిస్ట్ని రెడీగా ఉంచమని చెప్పి, ఒక ఎమర్జెన్సీ వచ్చే అవకాశం ఉంది, కార్డియాలజిస్ట్ రెడీగా ఉండాలని చెప్పారు. గతంలో కూడా నేను చెప్పా ఇదే సంగతి. ఇప్పుడు తేలాల్సింది ఆ కార్డియాలజిస్ట్ని రెడీగా ఉంచాలని వివేక్ యాదవ్ అనే ఐఏఎస్ ఆఫీసర్ ఇంటర్నల్ నోట్స్ చూడాలి, ఎన్ని గంటలకు చెప్పాడు. పద్నాలుగో తారీఖు నేను ఇక్కడికి తీసుకురాబడ్డ తర్వాత ఇచ్చారా? తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అని ఒక అద్భుతమైన పాట ఉంది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది, ఇది మల్లెల వేలయని ఇది వెన్నెల మాసం అని. అలాగే ఏదైనా పదమూడో తారీఖే పొరపాటున వివేక్ యాదవ్ లెటర్ రాశాడా? అవన్నీ కూడా చూస్తారు, పరిశీలిస్తారు. యాజ్ ఆఫ్ now ఖచ్చితంగా ఎవరు ఏం చేశారనేది స్పష్టంగా అర్థమైంది. తుదముట్టించాలనుకున్నారు, ఇదిగో మా వెంకటేశ్వర స్వామి దయతో తుదముట్టించలేక పోయారు ఆ జైల్లో. ఇవన్నీ కూడా నేను గతంలో చెప్పినయే. ఏదైతే ఇప్పుడు నేను స్పెసిఫిక్గా మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఏదైతే నేను చెప్పానో ఎందరో సాక్షులు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు they have confirmed the same thing. ఆ ఛార్జ్షీట్ చదివిన తర్వాత, సారీ రిమాండ్ రిపోర్ట్ చదివిన తర్వాత I'm so happy. ఎందుకంటే రకరకాల వ్యక్తులు, అప్పుడు డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్స్ వీళ్ళందరూ కూడా పచ్చి నిజాలు ఉన్నది ఉన్నట్టుగా ఆల్మోస్ట్ చాలా వరకు చెప్పేశారు. ఈ మతిమరుపు వచ్చిందని చెప్పుకునే వాళ్ళు తప్ప మరి ఇటువంటివి చాలా జరిగినాయి. ఇక గతంలో మరి సునీల్ కుమార్తో చెంచాగిరి చేసి చాలా దందాలు చేసిన తులసి అనే ఒక వ్యక్తి మరి ఇప్పుడు గుడివాడలో మరి హవా అంతా అతను నడిపిస్తున్నా అంట. మరి ఎమ్మెల్యే గారు కూడా, వెనిగల రాము గారు నాకు మంచి స్నేహితులు. ఇటువంటి ప్రొఫెషనల్ గ్యాంగ్స్టర్స్ are collection ఏజెంట్స్ని మరి పక్కన పెట్టుకుంటే మరి ఆయనకి మంచిదేమో. నేను నాకు మంచి మిత్రుడు కాబట్టి నేను కలిసినప్పుడు చెప్తాను ఇటువంటి గ్యాంగ్ను ఉంచొద్దని. నాకు ఎప్పుడో నేను గతంలో చాలాసార్లు చెప్పా, ఒక బరువైన వ్యక్తి టపాల్మని నా చెస్ట్ మీద పడ్డాడు, అప్పుడు మంచం కోళ్ళు ఇరిగిపోయినాయి అని. ఎస్, ఆ ప్రెషర్కి టపా మనకు కావాలని పడేటప్పటికి అప్పటికి నాలుగు నెలల కొద్ది రోజులైంది నాకు బైపాస్ సర్జరీ చేసి. మరి వాళ్ళ ఉద్దేశం అలా టక్కమని నూట పది కిలోలు బరువు అంటాడు ఆ తులసి అన్నాడు, బరువైన వ్యక్తి అని చెప్పా. తర్వాత మరి ఇతను చాలామందికి ఆ దందాల్లో భాగంగా ఎవరు అనుకుంటున్నావు ట్రిపుల్ ఆర్ని వేసేసింది నేనే అని చెప్పి మరి ఆ వ్యక్తి చాలామందికి చెప్పుకోవడం జరిగిందంట. నాకే మాకే చెప్పారండి, ఇంకా మీకు తెలుసుంది అనుకున్నాం రాజుగారు అని చెప్పి గుడివాడియన్స్ నాకు చాలామంది ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది. ఈ వివరాలన్నీ కూడా నేను తెలియజేశాను. డెఫినెట్గా మరి ఆ తులసి అన్న వ్యక్తిని కూడా అతను ఏదో మేనేజ్ చేసేయచ్చని అనుకుంటున్నట్టుగా కూడా తెలిసింది. పార్టీ ఆఫీస్లో చెప్తాను అది ఇదని. కుదరదమ్మా తులసి, కుదరదు. అన్నీ అందరికీ చెప్పేసిన తర్వాత nobody will be able to help you Mister Tulasi.